Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నైవేద్యం యొక్క అంతరార్థం. పండుగ రోజుల్లోనో పూజలు చేసేటప్పుడు గుళ్ళో కానీ ఇంట్లో కానీ దేవుడికి నైవేద్యం సమర్పించడం మన ఆనవాయితీ. ఆ నైవేద్యం సమర్పించడంలో గల ఉద్దేశ్యమేమిటి? ఏమి అర్పించాలి? ఎలా అర్పించాలి? భగవంతుడు తింటాడా? ఎలా తింటాడు? మనకి దానివల్ల ఒనగూరే లాభమేమిటి అనే విషయాలను చర్చిద్దాం. మొట్టమొదటిది కృతజ్ఞత. మనకు ఆహారాన్నిచ్చిన భగవంతుడికి కృతజ్ఞతతో మనం అన్న వస్త్రాదులు నైవేద్యంగా సమర్పిస్తాం. ఆయన ఇచ్చిన దాన్ని ఆయనకే ఇవ్వడమేమిటి అని అంటే అప్పుడు
శ్రీరామకృష్ణుల వారంటారు,
ఒక తోటమాలి తోటలో కాసిన విశేషమైన పండు లేదా కాయను తీసుకొచ్చి యజమానికిస్తూ, అయ్యా, ఇది మన తోటలో కాసింది, స్వీకరించండి అంటే యజమాని సంతోషిస్తాడా లేదా? అలాగే మనం ఆహారాన్ని శుచిగా రుచిగా వండి భగవంతుడికి అర్పించి లేదా కొత్త వస్త్రాన్ని కానీ ఏదైనా కానుకని గాని సమర్పించి, నీ కృప వల్లే నాకు అన్న వస్త్రాలు లభిస్తున్నాయి, నా నైవేద్యాన్ని స్వీకరించు అని ప్రార్థిస్తే భగవంతుడు తప్పకుండా స్వీకరిస్తాడు అని సెలవిచ్చారు. గంగాజలంతో గంగా పూజ అనే ఒక సామెత ఉంది. ఉత్తర భారతంలో గంగా పూజ చేస్తారు. పూజలో ఉపయోగించే నీళ్లు గంగనీరే. మన గుంటూరు శారదామఠంలో సాధు నివాసం ముందు ఒక నేమ్ ప్లేట్ ఉంది. డాక్టర్ రామదాసు గారు తన నివాసాన్ని శారదామఠానికి రాసిచ్చినప్పుడు దీన్ని చేయించారు. స్వామి, నువ్వు నాకిచ్చినదే నేను నీకు తిరిగి కానుకగా సమర్పిస్తున్నాను అని దాని భావం. కనుక భగవంతుడికి మన కృతజ్ఞతను తెలియచేసేందుకై ఆహారాన్ని నివేదిస్తాం. 2. ఆహారాన్ని సాత్వికం చేసేందుకు. గీతలో ఆహారాన్ని సాత్విక, రాజసిక, తామసిక అని 3 రకాలుగా చెప్పబడింది. సాత్విక ఆహారం అంటే పోషకాలతో కూడినది, శుచిగా వండి తాజాగా ఉండేది. ఇది మనకు ఆరోగ్యాన్ని, సంతోషాన్ని కలుగజేస్తుంది. ఉప్పు, కారం, చేదు అతిగా వేసి వండిన ఆహారం రాజసిక ఆహారం.
పులుపు,
అది మనసుని చంచలం చేస్తుంది. ఇక తామసిక ఆహారం అంటే తాజా కానిది, ఒకరి ఎంగిలి ఆహారం అన్నమాట. అది నిద్రని, సోమరితనాన్ని, అజాగ్రత్తని కలుగజేస్తుంది. భగవంతుడికి అర్పించే ఆహారం ఎప్పుడూ నిష్ఠతో, తాజాగా ఉండే పదార్థాలతో చేస్తాం. అందుకని సాత్వికంగానే ఉంటుంది. ఒకవేళ ఏమైనా దోషాలుంటే వాటిని పోగొడుతుంది. ముఖ్యంగా మనం తినే ఆహారం మన మనసునెంతో ప్రభావితం చేస్తుంది. ఆహారంలోని స్థూల భాగం మన దేహానికి శక్తినిస్తే, సూక్ష్మ భాగం మన మనసుని తయారు చేస్తుంది.
ఆహార శుద్ధి ఉంటేనే మనసులో సాత్విక భావాలు ఉదయిస్తాయి. భగవంతునికి అర్పించి ఆ ప్రసాదం మనం తింటే అది మన మనసుని పవిత్రం చేస్తుంది. జిహ్వచాపల్యంతో తింటే అది మనసుని చంచలం చేస్తుంది. తినాలనిపించినది వెంటనే నోట్లో వేసేసుకుంటాం, అది లోభం. మనకి కంచంలోకి అన్నం వచ్చే ముందు ఎందరి శ్రమ దాగి ఉంది? నివేదించేటప్పుడు అది మనకు స్ఫురించాలి. లేకపోతే స్వార్థం బుసకొడుతుంది. నా డబ్బులు నేను సంపాదించుకున్నాను, నేనే అనుభవిస్తాను అన్న అవగాహన లేమి ఏర్పడుతుంది. 3. దోషాలంటకుండా ఉండేందుకు. శ్రీ రామానుజాచార్యుల ప్రకారం ఆహారానికి 3 రకాల దోషాలు అంటే అవకాశం ఉంది. మొదటిది జాతి దోషం, వెల్లుల్లి వంటిది. ఇది తింటే మనసులో ఉద్రేకాలు కలుగుతాయి, మనసు చంచలమవుతుంది, తినకపోవడమే మంచిది. 2. నిమిత్త దోషం, వెంట్రుకలు, దుమ్ము, ధూళి పడడం. శుచిగా వండనప్పుడు ఇవి జరిగే ప్రమాదం ఉంది కనుక శుచిగా వండాలి. 3. ఆశ్రయ దోషం, దుశ్చరిత్ర కలిగిన వారి చేతుల్లో నుంచి ఆహారం తీసుకుంటే వారి సంస్కారాలు మన మనసు మీద కూడా ప్రభావం కలిగిస్తాయి. ఆహారంలోని సూక్ష్మ భాగం మన మనసుని ప్రభావితం చేస్తుంది. భగవంతుడికి నివేదించడానికై ఆహారం వండినప్పుడు ఈ దోషాలంటకుండా జాగ్రత్త పడతాం. 4. యజ్ఞ భావన. భగవద్గీతలో శ్రీకృష్ణుడంటాడు, అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. నేను సర్వప్రాణులలో జఠరాగ్ని రూపంలో ప్రాణాపానాది వాయువులతో కూడిన వాడినై ఆహారాన్ని జీర్ణమయ్యేలాగా చేస్తాను అని. దీని ప్రకారం ఆహారం జీర్ణమవ్వడం వెనుక కూడా భగవంతుని హస్తం ఉంది కదా. అంటే మనం ఈ జఠరాగ్నికి ఆహారాన్ని అర్పించినప్పుడు భగవంతునికే అర్పిస్తున్నాను అని భావించి తినాలి. యజ్ఞగుండంలో చెత్తంతా వేయం కదా, శుచిగా హవిస్సు వేస్తాము. అలాగే జఠరాగ్నిలో శుచిగా శుభ్రంగా భగవంతుడికి అర్పించిన ఆహారం వేయాలి. అప్పుడు అది మనల్ని చల్లగా ఉంచుతుంది. కడుపు చల్లగా ఉంటే మనసు, మెదడు శాంతంగా ఉంటాయి, వేడెక్కవు, పని బాగా చేయగలుగుతాం. ఇలా భోజనం చేయడం కూడా ఒక పవిత్ర కార్యం అవుతుంది. ఈ శ్లోకాన్ని అన్నం తినే ముందు పఠిస్తారు. మరొక శ్లోకం కూడా ఉంది. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా.
మనం ఆహారం ఎవరికి అర్పిస్తాం? భగవంతుడికి. ఏమి అర్పిస్తాం? అర్పించే ఆహారం కూడా బ్రహ్మమే. ఎక్కడ అర్పిస్తాం? జఠరాగ్నిలో. ఆ అగ్ని కూడా భగవంతుడే కదా. మనం చేసే కర్మ కూడా భగవంతుడే. అర్పించేదెవరు? భగవంతుడే. అంటే మనం కూడా భగవంతుని ప్రతిరూపాలే కదా. ఏం పొందుతాం? ఆ భగవంతుణ్ణే పొందుతాం. హరిర్దాత హరిర్భోక్త హరిరన్నం ప్రజాపతిః హరిర్విప్రశరీరస్తు భుంక్తే భోజయతే హరిః. ఈ విధంగా మన సాంప్రదాయంలో ఏం చేసినా దైవభావనతోనే చేస్తాం. తిన్నా, అధ్యయనం చేసినా, దానం చేసినా అన్నీ యజ్ఞాలే. అర్పించాక తిన్నదే ప్రసాదం. అలా కాకుండా చేస్తే భుంజతే తే త్వఘం పాపాయే పచంత్యాత్మకారణాత్. ఒక్కరి కోసమే వండుకుని తింటే అది పాపం. దేవుడికర్పించి నలుగురితో పంచుకుని తిన్నది మనకు ఎప్పుడూ మేలు చేస్తుంది. ఇక ఏం నైవేద్యం చేయాలో చూద్దాం. భగవంతుడికి శుచిగా శుభ్రంగా ఆహారం వండి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించాలి. మనం ఏ సమయంలో ఏమి తిన్నా భగవంతుడికి అర్పించి తినచ్చు. ఆహారమే కాకుండా మనం వేసుకునే దుస్తులు, ఏ క్రొత్త వస్తువు అయినా భగవంతుడికి అర్పించి ఆ తర్వాత ఉపయోగించవచ్చు. తలలో పువ్వులు పెట్టుకుంటారు కదా, భగవంతుడికి అర్పించి ఆ తర్వాత పెట్టుకుంటే ఏ దోషం ఉండదు. కనీసం అగ్రభాగాన్ని భగవంతునికై పక్కన పెట్టి ఆ తర్వాత ఏ వస్తువైనా మనం వాడాలి. చాలామంది జీతం వచ్చిన తర్వాత అగ్రభాగం కొంచెం భగవంతుని సేవకు లేదా భక్త సేవకు పక్కన పెట్టి ఆ తర్వాత వాడుకుంటారు. ఎవరన్నా విశిష్ట అతిథి ఇంటికొస్తే ఏం చేస్తాం? కాళ్ళు కడుక్కోటానికి నీళ్ళిచ్చి మంచి ఆసనం మీద కూర్చోబెట్టి మాల వేసి సత్కరించి భోజనం పెట్టి వస్త్రం మొదలైన బహుమానాలు అర్పిస్తాం. అదే అమ్మాయో అబ్బాయో పెళ్ళయ్యి లేదా పుట్టింటికి వస్తే ఏం చేస్తాం? ఎన్నో బహుమానాలు ఇస్తాం. మరి అవి ఇవ్వడానికి శక్తినిచ్చిన భగవంతుడికి కూడా మనం అర్పించాలి కదా. భగవంతుడికి ఏమీ అక్కర్లేదు. ఆయనకు కావలసినది భక్తి. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి.
ఏదైనా సరే భక్తితో ఇచ్చేది నేను స్వీకరిస్తానన్నాడు ఆయన. కొంతమంది తెలివైన వాళ్ళు కృష్ణుడు చెప్పాడు కదా అని వాళ్ల భోగాలన్నీ వాళ్ళు అనుభవించేసి దేవుడికి ఏమిచ్చినా పర్వాలేదనుకుంటారు. ఒక విద్యార్థి పరీక్ష బాగా రాయగలిగితే దేవుని హుండీలో కొంత మొత్తం డబ్బులు వేస్తానని గుళ్ళో మొక్కుకున్నాడు. పరీక్షాపత్రం చాలా సులభంగా వచ్చింది. రాశాక కొంత సమయం మిగిలింది. ఆ సమయంలో ప్రశ్నాపత్రంపై లెక్కలు కడుతున్నాడు. హుండీలో వెయ్యడానికి డబ్బులు అడిగితే నాన్న కోప్పడతారేమో. ఆ రోజు పంతులు గారు చెప్పారుగా, పత్రం పుష్పం ఫలం తోయం ఏమిచ్చినా భగవంతుడు స్వీకరిస్తాడని. కాబట్టి అమ్మనడిగి ఒక కొబ్బరికాయ కొడితే పోదు. అమ్మో, అమ్మ కోప్పడితేనో, పోనీ బావిలోంచి కొన్ని నీళ్లు తోడి అర్పిస్తాలే, ఆ కష్టం ఎందుకులే, పూలు కోసిస్తాను. అమ్మో, అది తెలిస్తే అమ్మ కోప్పడుతుంది. ఆకులు కోస్తే ఎవరికీ తెలియదు కదా, కొన్ని ఆకులే కోసిస్తాను. కానీ ఇలా లెక్కలు కడుతూ ఉండగా ఉపాధ్యాయుడు సమాధాన పత్రం అడగ్గా దాన్ని ఇచ్చి ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చాక తండ్రి పరీక్ష ఎలా రాసావు అని అడిగితే, చాలా బాగా రాశాను నాన్న అంటూ పరీక్షాపత్రం చూపించబోయి గమనించాడు. తాను కంగారులో ఉపాధ్యాయుడికి ఇచ్చినది సమాధానపత్రం కాదు, ప్రశ్నాపత్రాన్ని అని. సమాధానపత్రం పొరపాటున ఇంటికి తెచ్చేశాడు. ఇలా భగవంతుడికి ఇచ్చేటప్పుడు లెక్కలు కడితే మొదటికే మోసం వస్తుంది. భగవంతుడు తింటాడా? శ్రీ శారదాదేవి అంటారు, శ్రీరామకృష్ణులకు నివేదన చేసినప్పుడు ఆయన చిత్రపటం నుండి కాంతి కిరణాలు నైవేద్యం మీద ప్రసరించటం నేను చూశాను అని. శ్రీరామకృష్ణులు కూడా కాళీమాత సాక్షాత్తు తినడం చూశారు. ఒక్కోసారి భావావేశంలో, అమ్మా నువ్వు తినడం అయ్యిందా, నన్ను తినమంటావా అనేవారు. గోపాల్మా కూడా చూశారు, చిన్ని కృష్ణుడు ఆమె చెయ్యి పట్టుకుని మారాం చేస్తున్నాడు, కొబ్బరి ఉండలు చేసి పెట్టమని. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కథలే ఉన్నాయి. శ్రీరాముడు శబరి ఇచ్చిన ఎంగిలి పళ్ళు తిన్నాడు. శ్రీకృష్ణుడు విదురుని భార్య ఇచ్చిన అరటి తొక్క తిన్నాడు. అంటే భక్తితో అర్పిస్తే భగవంతుడు తప్పక తింటాడు. మనం నైవేద్యం చేసినది తిన్నట్లు కనిపించటమేమిటి? ఒక శ్లోకం ఉంది. దేవే తీర్థే ద్విజే మంత్రే దైవజ్ఞే భేషజే గురౌ యాదృశీ భావనాయస్య సిద్ధిర్భవతి తాదృశీ. భగవంతుడు తీర్థస్థానం, మంత్రం, వైద్యుడు మొదలైన విషయాలలో మన విశ్వాసాన్ని బట్టే ఫలితం ఉంటుంది అని. స్వామి రంగనాథానంద మహారాజ్ అనేవారు, మనం పెట్టిన ఆహారాన్ని భగవంతుడు తింటే పెట్టేవారు ఎంతమంది ఉంటారు? ఎందుకు తినట్లేదు అంటే మనలో అహంకారం, స్వార్థం దాగి ఉన్నాయి. మనం రోజు నైవేద్యం పెట్టి ప్రసాదం తింటే మన మనసు శుద్ధమై భక్తి ఉదయించినప్పుడు అప్పుడు భగవంతుడు తప్పక స్వీకరిస్తాడని మనం గ్రహించగలుగుతాం, ఆనందం పొందగలుగుతాం.
ఉత్తమ నివేదన. మనం ఇంతకుముందు భగవంతుడు పెట్టినవన్నీ తింటాడా అన్న ప్రశ్న వేసుకున్నాం. భాగవతంలో కపిల భగవానుడంటాడు, అహం ఉచ్చ వాక్యైః ద్రవ్యైః క్రియయా ఉత్పన్నయానఘే నైవ తుష్యే అర్చితో అర్చాయాం భూతగ్రామావమానినః. పూజలు నోములు చేసి స్తోత్రాలు వల్లించి పాటలు పాడినంత మాత్రాన నేను సంతోషపడను. ఎందుకంటే నేనందరిలోనూ ఉన్నాను. ఎదుటి మనిషిలో ఉన్న నన్ను అవమానించి విగ్రహంలోనో ఫోటోలోనో మాత్రం నన్ను పూజిస్తే నేను ఇష్టపడను. మరేమి చేయాలి? అధమాం సర్వభూతేషు భూతాత్మానం కృతాలయం అర్హయేత్దానమానాభ్యాం మైత్ర్యా అభిన్నేన చక్షుషా. అందరి గుండెలో ఉండి గుడి కట్టుకుని ఉన్న నన్ను దానం ద్వారా, మైత్రి ద్వారా, మర్యాద చూపడం ద్వారా పూజించు. ఆ భగవంతుడు ఎక్కడో విగ్రహంలోనో స్వర్గంలోనో లేడు. నాలో, మీలో, అందరిలో ఉన్నాడు. కాబట్టి ఎదుటివారి అవసరాలు తీర్చగలగడం, మనకున్నది నలుగురితో పంచుకోవడం, ఇవన్నీ నైవేద్యంతో సమానం. ఈ భావం దృఢపడాలంటే సాత్వికమైన మనసు అవసరం. కాబట్టి రోజు మనం తినే ప్రతి వస్తువు భగవంతుడికి నైవేద్యం చేసి తిన్నప్పుడు మనసు సాత్వికమై ప్రతి ఒక్కరిలో ఉన్న భగవంతుణ్ణి గాంచగలుగుతాం. భగవంతుడికి మన జీవితాన్ని ఆత్మనివేదన చేసుకోగలుగుతాం. ఆత్మనివేదనం. నైవేద్యం అంటే గుళ్ళోనో లేదా ఇంట్లో విగ్రహం ముందో ఆహారం పెట్టడంతో ఆగకూడదు. మనం చేసే ప్రతి పనిని భగవంతునికి అర్పించగలగాలి. స్వామీజీ తన శిష్యురాలికి నివేదిత అని పేరు పెట్టారు. మన జీవితం మొత్తం భగవదర్పితం కావాలి. అన్నిటికన్నా ముఖ్యమైనది ఆత్మ నివేదనం. మనం జీవితం మొత్తాన్ని భగవంతుడికి నివేదనం చేయగలగాలి. అయితే మొదటి ప్రిలిమ్స్లో ఉత్తీర్ణత సాధిస్తేనే కదా మెయిన్స్కి అర్హత సాధించేది. కనుక భక్తుడు తనకు తాను ఆత్మ నివేదన చేసుకునేందుకు సన్నద్ధతకై మొదట కొన్ని ఉపచారాలతో భగవంతుణ్ణి పూజిస్తాడు. క్రమంగా పూజ పరిపక్వమై ఆత్మ నివేదనంతో అది పరిపూర్ణమవుతుంది.